కానూరు అశోక్ నగర్లోని Indian Om holistic health care సంస్థ ప్రభుత్వం ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డు యువతకు ఆక్యుపెంచర్స్ లో శిక్షణ ఇవ్వడం ద్వారా స్వయం ఉపాధి అభివృద్ధికి ఏపీ ఖాదీ బోర్డు సిఏఓ ఎన్ రవికుమార్ తో ఒప్పందం చేసుకున్నట్లు ఇండియన్ ఓం వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు. ఈ ఒప్పందం ద్వారా యోగాంధ్ర acupuncture, acupressure, multi therapy service centres అభివృద్ధికి ఇరువురు కలిసి పనిచేయవలసి ఉంటుంది. దీని ద్వారా రాష్ట్రంలో ఉపాధి, ఆరోగ్యం పెంపొందుతాయని ఆక్యుపంక్చర్ను భారతదేశంలో గుర్తింపు కోసం పనిచేసిన డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు. 2 సంవత్సరాల ఈ ప్రాజెక్టు వల్ల కనీస విద్యార్హత 10వ తరగతి చదివిన యువత శిక్షణ పూర్తి చేసి ధృవీకరణ పత్రాలను ఇండియన్ ఓం ద్వారా ప్రభుత్వం నుంచి పొందవలసి ఉంటుంది. వీరు ఆక్యుపెంచర్, మల్టీ థెరపీ సెంటర్లు ఏర్పాటు, నిర్వహణకు శిక్షణ మరియు గైడెన్స్ ను ఇండియన్ ఓం అందించేలాగా పథకాన్ని రూపొందించినట్లు తెలిపారు. పథకంలో సభ్యులుగా చేరగోరువారు స్వయంగా గాని లేదా సెల్ 9000347369కు సంప్రదించవలసిందిగా ప్రాజెక్టు కోఆర్డినేటర్ డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు.